Uma vlogs and stories.
Hi అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారో కమెంట్లో చెప్పండి అబ్బా. ఇంక ఈరోజు వ్లాగ్ ఏంటంటే లాస్ట్ శ్రావణ శుక్రవారం కదా, ఇంట్లో పూజ చేసుకొని అట్లా ఇడుపు దావరికి పెట్టుకోవాలనుకున్నా. ఇడుపు దావర అందరికి ఏముండదు కదా, ఎవరికో కొందరికి ఉంటుంది. నేను కూడా నా మ్యారేజ్ అయిన కొత్తలో నిలబెట్టుకున్నాను. ఇంక ఇప్పటి వరకు కంటిన్యూ చేస్తున్నాను లైఫ్ లాంగ్, ఇంకా తప్పనిసరి. ఇంకా ఆ రోజు అనుకోకుండానే నేను దేవుని దీపం పెట్టాలనుకున్నా. యాక్చువల్గా ఇడుపు దావర మొత్తానికే మర్చిపోయినాను. శ్రావణ శుక్రవారంలో కంపల్సరీగా ఏదో ఒక వారం పెట్టుకోవాలి. కానీ నేను ఎందుకో అసలు చాలా మతిమరుపు ఎక్కువైపోయింది. ఈసారి అస్సలకే గుర్తుకు లేకుండే. ఇంకా బాగా పాప టూ డేస్ నుంచి పోరు పెడుతుందని మా అమ్మమ్మ సడన్గా గుర్తుకు చేసింది. ఇక అట్లనే ఇంట్లో దేవుని దీపం కూడా పెడుతున్నాను. శ్రావణ శుక్రవారం లాస్ట్ వారం అని కూడా అమ్మమ్మ నాకు గుర్తుకు చేస్తే తప్ప నాకు గుర్తుకు లేదు అస్సలకే. ఇంకా కొంచెం లేట్గానే దేవుని దీపం మొదలెట్టినా, మర్చిపోయినాను కదా, అందుకే టెన్ థర్టీ టెన్ ఏమో అయ్యింది అనుకుంటా నేను పూజ మొదలెట్టే వరకు. కానీ వంట నేనైతే ఏం చేయలేదు, ఇంట్లో పనులు అయితే అన్నీ కంప్లీట్ చేసేసుకున్నా. ఇక అమ్మమ్మ వచ్చి వంట చేసింది. మళ్ళీ లేట్ అవుతుంది కదా నా దేవుని దీపం వంట అంటే, ఇక అందుకోసమనే ఇట్లా నేను దేవుని దీపం పెట్టేది ఉంటే ఎప్పుడైనా ఒకసారి అమ్మమ్మనే వంట చేసిస్తుంది. అసలు వీడియో తీయడానికి కెమెరా ఏడబెట్టాలో నాకు అర్థం కాక సిలిండర్కి పెట్టి నేను వీడియో తీసుకుంటున్నా. పాప అయితే అక్కడిక్కడ తిరుగులాడుతుంది, నేను దాన్ని చూసుకుంటూ ఉండాల్సిందే సరిపోతుంది. ఎందుకంటే అసలు సిలిండర్కి ఎక్కడ కాకుండా ఎట్లో విధంగా తనలాడి తనలాడి సెట్ చేసిన, ఇట్లా సిలిండర్ ముట్టుకుంటే ఇట్లా ఫోన్ కింద పడిపోయేటట్టుగా ఉంది. అందుకే పాప జాంక్ వచ్చే కొద్దీ నేను పాప మీద వద్దు వద్దు అనుకుంటూనే ఉన్నా. అప్పుడు నేను వంట కొంచెం లేట్ అయినది కదా, ఆ పిల్లలకి తినిపించే వరకు కూడా కొంచెం లేట్ అయింది. అంటే ఈ మధ్య పిల్లలు బిస్కెట్స్ తింటున్నారు మార్నింగ్ పూట, అయినా కూడా ఓ టెన్ ఏమో అయింది కాబట్టి జర దానికి ఆకలైనట్టుంది పాపకి. ఒక్కటే పెట్టింది ఆమ ఆమని. అదే మా అమ్మమ్మ చెప్తుంది నాకు, నేను అప్పుడు దేవుని దీపం పెడుతుంటేనే ఆమన్ ఆమన్ ఒక్కటే తనలాడుతుంది, దీనికి నిజంగానే మాడే వరకు వదిలిపెట్టాలి అని అంటుంది మా అమ్మమ్మ. నిజంగా పట్టుబట్టి పిల్లలకు తినిపించినామంటే వాళ్ళు అస్సలకే తిండి తినరు. వాళ్ళకి బాగా ఎండ వరకు ఎండ పెడితేనే వాళ్ళే అడిగి కడుపు నిండా తిండి తింటారు.
నేను పిల్లలు ఒక్క పూటగానే తిండి తినకపోతే అస్సలకి బలవంతం పెట్టను, గట్లనే వదిలేస్తా.
ఇవి ఒక పూట కాకపోతే మళ్ళా పూట వాళ్ళే అడిగి పెట్టించుకుంటారు అన్నట్టుగా నేను వదిలేస్తాను. ఫుడ్ విషయంలో మాత్రం పిల్లల్ని వాళ్ళ తిప్పలు అయితే నేనేం పెట్టను. కాకపోతే నాకేమనిపిస్తుంది అంటే ఫ్రూట్స్ తిన్నా కూడా అన్నం కూడా తినాలి కదా అన్నట్టుగా అనిపిస్తుంది నాకు. ఇంకా మా ఆయనతో నేను దానికోసమనే తిట్లు తింటా. పండ్లు కూడా వాళ్ళ కడుపు నిండుతుంది, వాళ్ళు ఎంత పొట్ట చిన్న పొట్ట అని అంటుంటాడు. కానీ ఇంకా అమ్మ వాళ్ళ సాటిస్ఫాక్షన్ ఎట్లా ఉంటుంది తెలియదేముందబ్బా, కానీ వీళ్ళకే అర్థం కాదు. అది కూడా మా ఆయనకు మాత్రమే.
దేవుని దీపం అయితే పెట్టేసిన అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఇడుపు దావరికి పెట్టుకోవాలి. ఈ పసుపు కూడా అమ్మవారి కోసమనే బయటికి తీసుకుపోవడానికైనా ఒక డబ్బాలో పోసి పెట్టుకుంటున్నాను. అయితే ఇంతకుముందు నేను ఓన్లీ చిన్న కవర్లలో ఒక కవర్లో పసుపు, కవర్లో కుంకుమ పోసి పెట్టుకుంటుండే.
కానీ నాకెందుకో మంచిగా అనిపించట్లేదు. పెట్టేటప్పుడు కూడా నాకెందుకో మంచిగా అనిపిస్తలేదని ఇక రెండు జ్యువెలరీ బాక్సులు ఇవి రెండు, అవి ఖాళీగానే ఉన్నాయి కదా అన్నట్టుగా అందులో ఒక దాంట్లో పసుపు, ఒక దాంట్లో కుంకుమ పెట్టుకున్నా. ఇక అమ్మవారి దగ్గరికి తీసుకుపోనీకే ఇంకా ఒక ప్లేట్లో అన్నీ ఎప్పుడైనా సరే ఇట్లనే సెట్ చేసుకొని పోతాను. నాలుగైదు అగరబత్తులు, రెండు ఒత్తులు ఇవి తీసుకుంటా. ఇంకా ఇంట్లో ఇస్తరాకులు లేవని షాప్కి వెళ్ళి మళ్ళీ ఇస్తరాకులు తెచ్చుకున్నాను.
దొబ్బాకు మరసంగా నీ పనులు చేసుకో.
నా పని నేను
ఎండలో బ్రైట్నెస్ పడది, ఛార్జింగ్ తొందరగా అయిపోతుంది. నువ్వేం చేస్తున్నావు రాయడా?
మా అమ్మకి హెల్ప్ చేస్తున్నా.
ఏం చేస్తున్నావు మామ? అషు తీ తీ గుజు. పాపం కష్టపడి పాపం టెంకాయ పీస్ తీయడానికి భలే కష్టపడుతున్నాడు అతను. ఇక మా మామకి తిననీకి అన్నం పెట్టిన, తన కోసం అన్ని చారుగా అవి తీసుకొని పోతున్నా. తినేటప్పుడు ఫోన్ ఉంటే చాలు, ఇక ప్రపంచం వేరే ఏమొద్దు.
నువ్వు
Come on come on make it fast.
దాన్ని ఎట్లా పెడతావు?
లేత టెంకాయలు కాబట్టి భలే ఇబ్బంది అవుతుంది తీయడానికి. షాప్కి పోయి తెచ్చుకోవచ్చు, కాకపోతే ఇంక ఉండంగా ఎందుకులే అన్నట్టుగా మా అమ్మమ్మ తీపిస్తుంది. అన్నంకి పెట్టేసిన, దావరికి అన్నం పెట్టాలి కదా. ఇంతకుముందు నేను వ్లాగ్లో ఇడుపు దావర గురించి సపరేట్గా వీడియో చేసిన కాబట్టి నేను అంత క్లియర్గా ఏం చెప్పట్లేదు.
పాపం టెంకాయ పీస్ తీస్తుంటే చేతికి బాగా కోసుకపోయిందంట, అదే చూపిస్తున్నాడు అతను వీడియోలో.
ఇంకా నేనైతే ఇవన్నీ తీసుకొచ్చుకొని ఈడేదో ఒక దగ్గర పెట్టేసిన. ఇవే నేను ఇంతకు ముందు వాడేటి పసుపు కుంకుమ ఈ కవర్లో ఉంటే నాకు అస్సలు మంచిగా అనిపించట్లేదు. అందుకే అవన్నీ వాడేయడానికి ఇంకా ఆ డబ్బాల పసుపు కుంకుమ వేసి పెట్టుకున్నాను.
ఎర్రమన్ను లేకున్నది అయిపోయినది, నాకు అసలు ఐడియానే లేదు. ఆ డబ్బాలో ఉంది కానీ లాస్ట్ అడుగున ముచ్చుకంత ఉన్నది, అదైతే దేనికి సరిపోకుండా ఉండింది.
ఇక అందుకే ఎర్రమన్ను బదులు ఇట్లా అది రెడ్ కలర్ది పౌడర్ ఉంటుంది కదా, దాన్ని ఏమంటారో నాకు గుర్తుకు లేదు, మర్చిపోయినా. అది కాడికి వేసి మా అమ్మమ్మ అలకమన్నది, ఇంక ఏడిపోతాం ఇప్పుడు ఇప్పుడు ఎర్రమన్ను కని అంటే ఇక అమ్మమ్మ చెప్పినట్టుగా చేస్తున్నా. కొన్ని ఎక్కువ వాటర్ వేసి అలుకుతే మంచి కలర్ వస్తుంది, ఎర్రమన్ను లేకున్నా పర్లేదు. యాక్చువల్గా ఇది ఎర్రమన్నులో కొంచెం కలుపుకొని వాడుకుంటారు. ఇంకా లేని దానికి నేను మొత్తం అదే వేసేసిన. పొయ్యి మీద అన్నానికి పెట్టి పోయినా, అమ్మమ్మ ఇంకా చూసుకుంటుంది కదా అని. అట్లే చింతపులుసు కూడా అమ్మమ్మనే చేస్తా అన్నది.
నాకైతే బయట ఎండల కెమెరా సెట్ చేయడానికే భలే తిప్పలు అయ్యింది. ఎండనేమో బాగా కొడుతుంది. అట్లే కొద్దిసేపు ఒక ఐదు నిమిషాల ఎండలో ఫోన్ ఉంచినా బాగా హీట్ అయిపోయి ఫోన్ ఆగిపోతుంది. ఏం చేయాలో అస్సలకే అర్థం కాక భలే తిప్పాలనిపించింది. ఆ బాబు ఉన్నాడు కదా మళ్ళీ తను ఎట్లో విధంగా సెట్ చేసిండు.
ఒక పక్కన టైరు, ఇంకో పక్కన అవి కేసులు ఉంటాయి కదా, అవే ర్యాక్‌లాగా అవి పెట్టేసి పైన బ్లాక్ కవర్ కప్పేసిండు. అది ఏదో ఒక పదిహేను నిమిషాలేమో అట్లా ఉండింది. పదిహేను నిమిషాలకి మళ్ళీ కవర్ కూడా బ్లాక్ కలర్ కాబట్టి బాగా ఫోన్ హీట్ అయిపోయి మధ్యలో మధ్యలో ఎప్పుడు ఆగిపోతుందో అది అస్సలు అర్థమే కాకుండా ఉండింది. కానీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే వచ్చింది కాబట్టి నాకు ఆడి వరకు నిదానంగా ఇంకా అయినంతగా కొంచెం కొంచెం ఆపుకుంటా ఆపుకుంటా అట్లా వీడియో అయితే తీసుకున్నాను.
అది
కూడా ఆ బాబు కొద్దిసేపు ఎండలో కూర్చొని వీడియో ఎప్పుడు ఆగిపోతుందో ఎప్పుడు వస్తుందో చెప్పుకుంటూ ఉన్నాడు కాబట్టి ఆ మాత్రం వీడియో వచ్చింది నాకు. అంతసేపు కూడా తను పాపం ఎండలనే కూర్చున్నారు. అక్క కోసం హెల్పింగ్.
మరి.
చాలా మంది ఇడుపుదావరిని ఇంట్లో పెట్టుకుంటారు, కానీ మా అమ్మమ్మ ఇంట్లో ఏడబెట్టాలనో స్పేస్ లేక అర్థం కాక ఇట్లా బయట టైల్స్తోనే పెట్టేసినది. అది కూడా స్టార్టింగ్లో మాకు పెద్ద ఐడియా లేకుండే లేండి. మా మ్యారేజ్ అయిన కొత్తలో ఒక ఫోర్త్ మంత్లో అనుకుంటా నేను ఇడుపుదావరిని పెట్టుకున్నా. అప్పుడు నాకు బాగా హెల్త్ ఇష్యూ వచ్చింది. ఇంకా ఊర్లో ఇవన్నీ బాగా నమ్ముతుంటారు. నాకు కూడా బాగా నమ్మాలనిపిస్తుంది ఇడుపుదావరిని. ఇంకా ఎందుకో అట్లా అలవాటు అయిపోయింది. ఫ్యామిలీ పరంగా జనరేషన్ టైపు, జీన్స్ టైపు గివి ఇట్లా వచ్చేస్తుంది. యాక్చువల్గా మా అమ్మమ్మకైతే ఈ దేవత లేకున్నది. మా అమ్మమ్మ వాళ్ళ అత్తకున్నది, అంటే మా ఆయన వాళ్ళ నాన్నమ్మకి. ఇంకా నానమ్మ నుంచి నాకు వచ్చిందంట, నేను నిలబెట్టుకున్నాను. ఒకవేళ ఈ దేవత గన పెట్టుకోకున్నాను మొక్కుకున్న తర్వాత అంతకంత చుక్కలు చూపించడం మాత్రం స్టార్ట్ చేస్తుంది నాకు. ఇప్పుడు కూడా తనే ఆ దేవతనే నాకు గుర్తు చేసింది అనుకుంటాను నేను. త్రీ డేస్ నుంచి పిల్లలు అస్సలు తిండి తినట్లేదు. నైట్ టైం అయితే కంటిన్యూగా ఏడిపే అశ్విత. ఆ మూడు రోజులు నేను కంటికి కనీసం గంట సేపు కూడా తెల్లారి నిద్రలేను, అంతగానో మేలుక కూర్చోబెట్టింది. ఎందుకబ్బా అనేది అస్సలు ఐడియానే లే రాలేదు నాకు, అర్థమే కాలేదు. మా అమ్మమ్మ ఆ రోజు మార్నింగ్ సడన్గా గుర్తుకొచ్చి గుర్తు చేసింది. యాక్చువల్లీ ఆ ముందు నాలుగైదు రోజుల ముందు మా అమ్మ గుర్తు చేసింది, కానీ నేను మర్చిపోయినా, నాకు అస్సలకి జ్ఞాపకమే లేకున్నది. ఇంకా ఆ రోజు శుక్రవారం రోజు సడన్గా గుర్తు చేసింది అమ్మమ్మ. అందులో ప్రతి శ్రావణంలో పెట్టుకోవాలంట, కనీసం ఒక్క వారమన్నా పెట్టుకోవాలి అంట. పెట్టుకోవాలి, అది కూడా కరెక్టే నాకు తెలుసు. కాకపోతే నేను మర్చిపోయింటి. అంటే అన్ని దేవుళ్ళకి మనం ఇంట్లో దేవుళ్ళకి ఎట్లా పెట్టుకుంటామో గట్లనే ఈ దేవత కూడా ప్రతి పండుగలప్పుడు ఏది ఏ శుక్రవారం అయితే ఫస్ట్ వస్తుందో పండుగకు ముందు ఆ శుక్రవారం నాడు పెట్టుకోవాలి. ఇంకా నేను మర్చిపోయిన దానికి అనుభవించిన ఇంకా పెట్టేసుకుంటున్నాను కూడా. మొక్కుకుంటేనే మాట్లాడుకుంటేనే చేసుకున్నా. నువ్వు ఇంత చుక్కలు చూపించినావు కదా, ఎందుకు ఇంత ఇదిగా ప్రవర్తిస్తావు నువ్వు నాతోనా అని. నాకెందుకో ఒక్కొక్కసారి చెప్పాలో చెప్పొద్దో నాకైతే అర్థం కాదు. బాగా నమ్ముతాను నేను ఈ దేవతని. హెల్త్ ఇష్యూ ఉన్నా, నా పిల్లలు తిండి తినకపోయినా, వాళ్ళ ఏమన్నా ప్రాబ్లం అనిపించినా ఖచ్చితంగా మొక్కుకుంటాను. కాళ్ళు మొహం కడుక్కొని మొక్కుకుంటా. చాలా వరకు అయితే క్యూర్ చేస్తుంది. నాకు నయ్యం అయ్యింది అన్నట్టుగా అనిపించిందంటే ఖచ్చితంగా దేవతకు పెట్టుకుంటాను నేను. కాకపోతే పూ అమ్మ దేవతకి పెట్టుకునే వారికి తిండి తినకూడదు. కానీ నేను చాయ్ బిస్కెట్ మాత్రం తింటా అంతే. మొత్తానికి తినకుండా అంటే నా అమ్మో! నా వల్ల అయితే అస్సలకి కాదు. కొంచెం ఇంకా చాయ్ బిస్కెట్ వరకు అయితే తిని అమ్మవారికి పెట్టుకుంటాను. ఆ రోజు కూడా ఇక దేవతకు పెట్టుకుని అయిపోయే వరకు పన్నెండేమో అయ్యింది టైము. అప్పటి వరకే ఇక ఉన్నా అట్లనే, తప్పదు కదా.
చాలామంది అయితే ఊర్లో నిజంగా భయపడతారు దేవతను పెట్టుకొని, ఇంకా ఏమన్నా అవుతుందేమో ఏమన్నా అవుతుందేమో అని. చాలా మంచి దేవత. మనం ఇంట్లో దేవుళ్ళని ఎట్లా కొలుస్తామో ఈ అమ్మవారిని కూడా గట్లనే కొలిచేది. ఈ అమ్మవారు ఎవరినైతే ఏం చెయ్యదు, ఎవరిది వాళ్ళింట మాత్రమే ఉంటుంది. ఊర్లో ఉంటాయండి ఇవన్నీ మాటలు. సిటీలో ఉండే వాళ్ళకి దీని గురించి తెలియదు అనుకుంటా మేబీ నాకు తెలిసి. ఇంకా అమ్మవారికి మొత్తం బొట్లు గట్ల మొత్తం ఘనంగా పెట్టేసుకున్నాను నాకు నచ్చినట్టుగా. ఇంట్లోకి వచ్చేసిన పాపను పడుకోబెడదామని అమ్మమ్మ నాకు అది కళ్ళు సీసా తీసుకురావడానికని పోయింది అమ్మవారి ముందర సారబోయడానికని. ఇంకా పాప నిద్ర వచ్చి దన్లాడుతుంది కదా అని ఇంతసేపు ఆమెను పడుకోబెట్టి మధ్యలో ఒక గంటన్నరనేమో టైం వేస్ట్ అయింది గట్లనే పాపను పడుకోబెట్టడం, ఫోన్లో అది ఇది చూసుకుంటూ ఉన్నా. ఇంకా అమ్మమ్మ వచ్చిన తర్వాత బెల్లం అన్నం పెట్టేసిన, రెండు ఇస్తరాకులలో పెట్టి అమ్మవారి ముందర పెట్టేసి ధూపం అదే ఉంటుంది కదా సాంబ్రాణి వేసి కళ్ళు పోసిన, మూడు సార్లు ఇట్లా పోస్తా, నిండుగా కళ్ళు పోస్తా అమ్మవారికి.
చేసిన ప్రతిసారి నేను ఇట్లానే చేస్తాను. కాకపోతే ప్రతిసారి టెంకాయ అయితే ఏం కొట్టా, పండగలో వచ్చింది కాబట్టి ఈసారి టెంకాయ కొట్టిన. ఒకవేళ బాగా మొక్కున్నానంటే ఖచ్చితంగా టెంకాయ కూడా కొడతాను.
ఫస్ట్ టైం నేను టెంకాయ కొడితే రెండు సార్లకే పగలడము, ప్రతిసారికి ఐదు ఆరు సార్లు తనలాడుతుంటేని. నిజంగా నేను ఎప్పుడు టెంకాయ కొట్టాలన్నా అది నన్ను భలే తనలాడిస్తుంది. ఇంకా పూజ అయిపోయిన తర్వాత దేవుళ్ళు అవి ఇద్దరివి బొట్లు పెట్టేసుకున్నాను నేను. కొద్దిసేపు ఆడనే కూర్చున్నా, అక్కడ నుంచి అస్సలకి కదలబుద్దే కాదు నాకు. ఈసారి ఏంటో అన్నం పెట్టినాక కూడా వాళ్ళ ముందర నుంచి నాకు లేవబుద్ధి కాలేదు, అట్లనే చూసుకుంటా కూర్చున్నాను. కొద్దిసేపు మాట్లాడినా కూడా ఇంకోసారి ఇంతగానం తిప్పలు పెట్టు చెప్తా నువ్వు అని. నా బంగారం అని మొక్కుంటున్నాను నేను దేవతని. నిజంగా కొందరు దేవుళ్ళలో ఇన్వాల్వ్ అయిపోయిందంటే అంటే బాగా నమ్మకంతో అనిపించినారంటే నాలాగానే ఉంటుందేమో పిచ్చి. మరి కూర్చున్నా కొద్దిసేపు అట్లనే కూర్చున్నంతసేపు పదే పదే ఇంత సాంబ్రాణి ఏడ్చుకుంటూ ఉన్నాను. ఇంకొక పది పదిహేను నిమిషాల తర్వాత తినండిలే అన్నట్టుగా ఇంకా నుంచి లేచి వచ్చిన ఇంట్లోకి. ఇంకా మళ్ళీ ఇస్తరాకులు కూడా తెచ్చుకున్నాను. టైం ట్వెల్వ్ ఏమో అయ్యినది అప్పటికి. ఇంకా తింటున్నాను. మా హస్బెండ్ కూడా తినాలి. రెండు ఇస్తరాకులు పెట్టింది మా ఆయనకు ఒకటి నాకొకటి అని. కానీ తను అస్సలకి తినడు, నాకు కూడా నచ్చదు బెల్లం అన్నంలో చింతపులుసు అంటే. బెల్లం అన్నం తీయగుంటుంది, చింతపులుసు ఘాటుగా ఉంటుంది. రెండు కలుపుకొని ఎట్లా తినాలబ్బా అనిపిస్తుంది, కానీ ఇంకా తప్పదు. మా ఆయన శ్రీశైలం పోయిండని లాస్ట్ బ్లాగ్లో చెప్పినా కదా, లడ్డు తీసుకొచ్చిండు, అది తింటున్నా. నాకు పెద్ద లడ్లు నచ్చవు, కాకపోతే ఎప్పుడో ఒకసారి తింటా అంతే.
అమ్మమ్మ ఇంక ఇద్దరు పిల్లలకు స్నానాలు చేపించి పంపించింది. నేను ఇక వాళ్ళకి బట్టలు వేసి బొట్లు పెడుతున్నా. పాప చిన్నగా ఉన్నప్పుడే బాగుండే అసలు, బొట్లు ఎట్లా పెట్టినా ఉంచుకుంటుండే. అంటే
ఎట్లా ఎక్కడ తిప్పినా కానీ ఏమనకపోవు. ఇప్పుడు పొద్దు కొంచెం పెద్దగా అయింది కదా, కనీసం మొహం మీద చెయ్యి కూడా పెట్టనీయది. బొట్టు పెట్టబోతే అక్కడిక్కడ ఉరుకులాడుతుంది. పెద్ద టాస్క్ అయిపోయింది నాకు అసలు. చిన్న చుక్క పెట్టాలన్నా కూడా టాస్క్ అనిపిస్తుంది. ఒక్కొక్కసారి విసుగు అనిపించి వదిలేస్తున్నాను. నా స్టిక్కర్ ఏదైనా ఉంటే పెడుతున్నాను, లేకపోతే తిలకం పెడుతున్నా. తిలకం కూడా కొంచెం మంచిగానే కనిపిస్తుంది పాప మొహంకి. కాకపోతే దిష్టి అవుతుందేమో అన్నట్టుగా మా అమ్మమ్మ పెట్టనివ్వదు తిలకము స్టిక్కరు. కాటుకని ఎంత దాంట్లో ఆడిచ్చినా కాటుకనే పెట్టమంటది. చూడండి, నేను అసలు ఒతిక్కు బొట్టు పెడుతుంటే ఒతిక్కు ఎట్లా దానిలాడుతుంది అది. ఈ బొట్టు ముందల పెట్టుకున్నా అంటే నాకు నా అశ్వత్థామ భలే కోపం తెప్పిస్తాడు. పౌడర్ ఉంచడు, కాటుక ఓపెన్ చేస్తాడు, గవన్నీ సీసాలు చేసి ఏడంటే ఆడ వాడేస్తాడు. నాకేమో ఒక్క సీల ఉంచుకోను నేను, నాలుగైదు కావాలి. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉంటుంది మళ్ళీ అది కూడా.
ఇంక ఇంతేనండి నా శ్రావణ శుక్రవారం లాస్ట్ వారం అయితే ఈ విధంగా కంప్లీట్ చేసుకున్నాను. ఇంట్లో పూజలు నా పిల్లలతోనే ఈ విధంగా సందడి కంప్లీట్ అయింది. మళ్ళీ వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.